Y S Jagan ఐదేళ్ల పాలనలో అరాచకాలు, దాడులు, అక్రమ కేసులు తప్ప రాష్ట్రానికి ఒరిగిందేమీ లేదంటూ మండిపడ్డారు nara bhuvaneshwari. నిజం గెలవాలి కార్యక్రమంలో భాగంగా గుంటూరు జిల్లాలో పర్యటించారు. పేదల జీవితాల్లో అంధకారాన్ని నింపి యువతను గంజాయికి బానిసలు చేశాడని అన్నారు. విజన్ ఉన్న నాయకుడు Chandrababu కు పట్టం కట్టాలని పిలుపునిచ్చారు. పరిశ్రమల ఏర్పాటులో జగన్ అసమర్థత, కక్షపూరిత వ్యవహారాల్ని ఆమె తీవ్ర స్థాయిలో దుయ్యబట్టారు. హైకోర్టు తప్ప ప్రభుత్వ ఆస్తులన్నింటినీ తాకట్టు పెట్టిన YCP కౌరవ సేనకు ఎన్నికల కురుక్షేత్రంలో ఓటు అనే ఆయుధంతో బుద్ధి చెప్పాలని కోరారు.
కానీ ప్రజల మీద ఏంటి వాళ్ళు చూపించేది? ప్రజల గురించి కూడా ఆలోచించకుండా అన్ని పథకాలు ఆపేసి వాళ్ళ జీవితాల్ని నాశనం చేసి అంధకారంలో పెట్టింది ఈ రాక్షస ప్రభుత్వం. మీ అందరికీ తెలుసు, ఈ ఐదేళ్ళు ఏమన్నా ఒక అభివృద్ధి తీసుకొచ్చిందా ఈ ప్రభుత్వం? మీరే చెప్పండి. ఒక్క పరిశ్రమ తీసుకొచ్చిందా? మీరే చెప్పండి. యువకుల్ని వాళ్ళ జీవితాన్ని నాశనం చేస్తున్నారు ఆ గంజాయికి అలవాటు చేసి. దాని తర్వాత అక్కడితో ఆగట్లేదు, అది మళ్ళీ మన ఇంట్లో ఉండే ఆడబిడ్డలకి అలవాటు చేస్తున్నారు. మీరు అందరూ అది గుర్తుంచుకోండి. ఎవరో ఒక ఆడబిడ్డ రేప్ చేశారు, అయిపోయింది, అది వాళ్ళది మంది కాదు అనుకోబాకండి. రేపు అదే మన ఇంట్లో ఆడబిడ్డకు అవుతే ఏం మన పరిస్థితి ఏంటి అనేది మీరు ఆలోచించాలి. ఆడ ఆడబిడ్డల్ని అలవాటు చేయటం, వాళ్ళని ఇబ్బ నిర్బంధించటం, అరాచకాలు చేయటం, ఇది కూడా గుర్తుంచుకోవాలి. ఒక రాజధాని ఉందా మనకి చెప్పండి? మూడు రాజధాని కూడా లేదు అని అతను అన్నాడు, కానీ ఒక్క రాజధాని కూడా రాలేదు. అది గొప్పదనం. ఈ యావత్ భారతదేశంలో ఎక్కడ ఉండదు ఈ పరిస్థితి. ఒక రాజధాని లేని రాష్ట్రంగా మిగిలిపోతున్నాం. అన్న.